Kakinada జిల్లా కాజులూరు మండలం కుయ్యేరు గ్రామంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS స్థాపించి ఈ విజయదశమికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కుయ్యేరు శివాలయం ప్రాంగణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చోడిశెట్టి సత్యరాజు మాస్టారు, ముఖ్య వక్తగా ప్రాంత సామాజిక సమరసత సంయోజక్ రాజా రామచంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజా రామచంద్ర మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నాగపూర్లో డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ నలుగురు పిల్లలతో ప్రారంభించిన RSS నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షకు పైగా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుందని అన్నారు. దేశవ్యాప్తంగా RSS ఇరవై ఎనిమిది వేల పాఠశాలలను నడుపుతుందని, అనేక సంస్థలు స్వయం సేవకులచే ప్రారంభించబడి దాని యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా సంఘం కోరుకున్నటువంటి మార్పు కోసం ఆయా రంగాలలో కార్యకర్తలు పనిచేస్తున్నారని, అటువంటి నలభై సంస్థలు పనిచేస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ దూడల శంకరనారాయణ, దేవు పట్టాభి, నందికోళ్ల మణికంఠ, పోలిశెట్టి శ్రీనివాసు, నందికోళ్ల శ్రీనివాసు, బీజేపీ జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ రొక్కాల సత్యబాబు, నందికోళ్ల సూరిబాబు, మాస్టారు, స్వయం సేవకులు, గ్రామ పెద్దలు, మాతృమూర్తులు పాల్గొన్నారు.
చూస్తాడు. నువ్వు ఏమి నేర్పక, మనం ఏం నేర్పుతున్నాం పిల్లలకి? ఈ ఆరు అంశాలు మనం చేసినట్టయితే ఎక్కడ మన మన సంస్కృతి మన నుంచి మనం ఎవరన్నా దూరం కాగల. పూజా మందిరం ఉండాలి. పూజా మందిరం అంటే గదిని కాదు, దానికి ఒక అల్మారాలో ఒకే గది ఉన్నప్పుడు ఒక అల్మారా పెట్టుకుంటాం. ఫలితంగా ఈరోజు ఇది చూడగలుగుతున్నాం. కాబట్టి అప్పుడు పనిచేసిన కార్యకర్తలకు ఏముంది? సంఘాన్ని ప్రారంభించిన మన దగ్గర వాళ్ళ దగ్గర చెప్పుకోవడానికి ఏముంది? ఈరోజు సంఘ కార్యకర్తగా నువ్వు మీరు ఏం సాధించారు అంటే చెప్తాం మనం. యుద్ధ సమయంలో స్వయం సేవకులు తమ ప్రాణాలు కొట్టి పోరాడారు, సైన్యానికి సహాయం అందించారు, రక్త రక్తాన్ని దానం చేశారు. అంతేకాదు, అయోధ్య రామభూమి నిర్మాణం అయ్యింది, స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ నిర్మించాం, ఆర్టికల్ త్రీ సెవెంటీ పోయింది. కాబట్టి మన విజయాలు అనేటువంటివి అనేక రకాలుగా మనం చెప్పొచ్చు, కొన్ని వేల విజయాలు చెప్పొచ్చు. ఇరవై ఎనిమిది వేల పాఠశాల దేశవ్యాప్తంగా మనం నడుపుతున్నాం. జాతీయ భావాలు కలిగినటువంటి పా పాఠశాలలు ఇరవై ఎనిమిది వేల పాఠశాలలు దేశవ్యాప్తంగా మనం నడుపుతున్నాం. అనేకమైనటువంటి సంస్థలు సంఘం యొక్క స్వయం సేవకులతో స్థాపించబడి సంఘ సైద్ధాంతికంగా చెప్పినటువంటి మార్గంలో నడుస్తూ సంఘం యొక్క సిద్ధాంతాన్ని, సంఘం కోరుకునేటువంటి మార్పు కోసం ఆయా రంగాలలో పనిచేస్తున్నారు. అటువంటి నలభై సంస్థలు పనిచేస్తున్నారు. ప్రతి సంస్థ ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉన్నది. ఆధ్యాత్మిక రంగంలో విశ్వ హిందూ పరిషత్తు ప్రపంచంలోనే హిందూ సంస్థల్లో పెద్ద అతిపెద్ద స్వచ్ఛంద సంస్థ.
రైతుల కోసము భారతీయ కిసాన్ సంఘ్ ప్రపంచంలోనే అతిపెద్ద రైతు సంఘం. భారతీయ మజ్దూర్ సంఘ్ కూలీల కోసము, కార్మికుల కోసము ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సంస్థ కార్మిక సంఘము. అఖిల భారత విద్యార్థి పరిషత్ ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘము. కాబట్టి సంఘము వెళ్ళినటువంటి రంగ రంగాలన్నీ కూడా ఈ రోజు చూస్తే ఎలా ఉన్నాయి? ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛ సంస్థలు. ఆయా రంగాల్లో హిందూ భావజాగరణ చెరుపుతూ, జాతీయ భావాలు నింపుతూ, దేశాన్ని ప్రేమించేటువంటి పౌరుల్ని, దేశాన్ని అభిమానించేటువంటి పౌరుల్ని తీర్చిదిద్దుతూ ఆయా రంగాల్లో ముందుకు వెళ్తున్నటువంటి సంస్థలే ఉన్నాయి. కాబట్టి సంఘము ఇప్పుడు ఏమి సాధించింది అంటే మనం సమాజానికి లక్ష యాభై వేల పైచిలుకు సంస్థలు పనిచేస్తున్నాయి, సేవా కార్యక్రమాలు పని చేస్తున్నాం మనం సంవత్సరానికి. విద్య, వైద్యము, స్వావలంబన, ఎంపవర్మెంట్, సామాజిక, ఈ నాలుగు రంగాల్లోనూ సేవాభారతి పేరు మీద మనం చేసేటువంటివి. ఇంకా వివిధ క్షేత్రాలు మనం కలపలే. కేవలము సేవాభారతి ఆధారంగా ఈ నాలుగు విభాగాల్లోనూ మనం చేస్తున్నాం. ప్రపంచంలో ఏ సంస్థ ఇంత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయడం లేదు. కాబట్టి ఈ ఈ సంఘము ఏం చేసిందంటే ఈరోజు మనం పేర్లు పే రాస్తుంటే పేజీలు అయిపోతుంటాయి, కానీ ఇంకా మనం చేసినటువంటి పనులన్నీ అలాగే ఉంటాయి. పనులన్నీ ఇంకా గ్రంథస్థం అవు. అన్ని ప్రతిరోజు ప్రతిరోజు కూడా సమాజంలో స్వయం సేవకులు వెళ్ళి పనిచేస్తూనే ఉన్నారు, సమాజంలో మార్పు కోసం పనిచేస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ వంద సంవత్సరాల్లో మనం తీ సంస్థాగతంగా బలపడ్డాము. హిందూ సమాజము బలం బలంగా నిలబడ్డానికి, ఆత్మవిశ్వాసయుత సమాజంగా నిలబడ్డానికి మనం ప్రయత్నం చేసాం. మరి రాబోయే పది సం వంద సంవత్సరాలు మనం ఏం చేయాలి? కాబట్టి రాబోయేటువంటి వంద సంవత్సరాల్లోనూ ఇప్పుడు దాకా మనం అడుగుతూ ఉంటారు సోయంలో, మీ ఊర్లో సంఘం ఉందా? సంఘం అంటే శాఖ ఉండాలి. శాఖ ఉందా? శాఖ ఉంది. ఎంతమంది వస్తారు? ఇరవై మంది, ముప్పై మంది వస్తారు. ఎంతమందికి?